మధుమేహ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అపోలో హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీరామ్ సతీష్ అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధుమేహం ప్రతి ఒక్కరిలో ఉంటుందని, దయచేసి దాన్ని పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని, మధుమేహం రాకముందు తీసుకోవాల్సిన చర్యలు, వచ్చిన తర్వాత ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలా అన్న విషయాలపై ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ డాక్టర్లు పాల్గొన్నారు.
Like Apollo speciality hospital Nellore ఏ డేనైనా మనం సెలబ్రేట్ చేస్తూ కమ్యూనిటీకి useful like Apollo speciality hospital Nellore ఏ డేనైనా మనం సెలబ్రేట్ చేస్తూ కమ్యూనిటీకి యూస్ఫుల్ అయ్యే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని విత్ స్పెషల్ ప్యాకేజెస్ ఎప్పుడు లాంచ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ వరల్డ్ డయాబెటీస్ డే కూడా కొన్ని ప్యాకేజెస్ లాంచ్ చేశాము. అది డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. మీ అందరికీ తెలుసు, world diabetes like diabetes burden ఎట్లుంది ప్రపంచంలో అంటే India comes number two. Almost all China first వస్తే నెక్స్ట్ ఇండియాకి బర్డన్ టూ. అందుకోసమే ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు స్టార్టింగ్ నుంచి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా కాంప్లికేషన్స్ తక్కువతో వాళ్ళు లీడ్ చేయవచ్చు. ఈ సందర్భంగా ఆ, ఈ ప్రెస్ మీట్ మేము నిర్వర్తిస్తున్నాం.
సో దాంట్లో డయాబెటిక్ కేసెస్ అనేది ఇన్సిడెన్స్ పెరగడం అనేది మనకి ఆ, చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. దాంట్లో పబ్లిక్ లో మేజర్ గా అందరికీ అవేర్నెస్ అనేది రావాలని కోరుకుంటున్నాం. ఆ అవేర్నెస్ దీంతోనే ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ డేలో మెయిన్ థీమ్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏవైతే మనకి ముందు కంటే ఇప్పుడు త్వరగా తక్- తక్కువ వయసులోనే అందరికీ డయాబెటిక్ రావడం జరుగుతుంది. సో మన డాక్టర్స్ ఇద్దరు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవగాహన, ఎందుకంటే డయాబెటిక్ వన్ అంటే ఏంటి, టూ అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది వివరంగా చెప్తారు మనకి. సో అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ని ఈ అందరూ అర్థం చేసుకొని డాక్టర్ గారికి ఏమైనా ఉంటే మన దగ్గరికి వచ్చి అపోలోలో అపోలో మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా మనం అనేది ఒక టీమ్ గా వర్క్ చేసాము. ఒక ఎండోక్రైనాలజీ కాకుండా మిగతా అన్ని స్పెషాలిటీస్ కూడా మనం ముందుకు వచ్చి ప్రతి కండిషన్ ని కానీ ప్రతి సిచ్యువేషన్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి క్వాలిటీ కేర్ అనేది ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ ఈ ప్యాకేజ్ ఏవైతే మన తరఫు నుంచి లాంచ్ అవుతుందో ఆ, అందరూ ఆ, అందరికీ చేరాలి మీ ద్వారా. అందరూ కూడా అపోలోకి వచ్చి టెస్టులు చేయించుకొని వాళ్ళకి దాని ఏమైనా ఇన్సిడెంట్స్ అనేది ముందుగా వాళ్ళకి తెలుసుకుంటే ట్రీట్మెంట్ అనేది చాలా సులువుగా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ గురించి అవగాహన పెంచి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండేటట్లు చూడటం. ఈ సందర్భంగా అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ప్యాకేజీలు ప్రకటించడం జరిగింది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా screening package, diabetes screening package eighteen hundred ninety nine రూపీస్కి health guard package, diabetic health guard package అని రెండు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అవసరమైన టెస్టులు మరియు ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ మనకి లభిస్తుంది.
ఈ ప్యాకేజీలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతోటి ఎవరికైనా డౌట్ ఉంటే డయాబెటీస్ ఉందా లేదా అని దాన్ని మనం స్క్రీన్ చేసుకోవచ్చు. ప్లస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ హెల్త్ గార్డ్ ప్యాకేజ్ తోటి దాంట్లో ఉన్నటువంటి మిగతా టెస్టులు చేసుకొని మిగతా అవయవాలు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకోటి మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీ గురించి చెప్పాలి మీకు. మన ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబొరేటరీ, మనకి నెల్లూరులోకెల్లా బెస్ట్ రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది మన ల్యాబొరేటరీలో. దాంతోపాటు డయాబెటీస్ అనేది ఒక ఎండోక్రైనాలజిస్ట్ చూసే జబ్బే కాదు, ప్రతి డయాబెటిక్ పేషెంట్స్కి మిగతా అవయవాల గురించి ఎఫెక్ట్ జరుగుతుంది. మన దగ్గర బెస్ట్ కార్డియాలజిస్ట్ భక్తవత్సల రెడ్డి గారి టీం, బెస్ట్ నెఫ్రాలజిస్ట్ మన ఏకే చక్రవర్తి గారి team, best neurologist doctor Bindu Menon గారి టీం ఉంటుంది. ఈ అందరి అందరితో కలిసి ఒక టీం వర్క్ లాగా ప్రతి డయాబెటిక్ పేషెంట్కి ఎటువంటి కిడ్నీ జబ్బులు వచ్చినా, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, న్యూరలాజికల్ స్ట్రోక్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫస్ట్ స్టెప్ ఏంటంటే నెల్లూరులో అందరికీ the best hospital in Nellore అనేది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్గా పేరు తెచ్చుకుంది లాస్ట్ పదకొండు సంవత్సరాల నుంచి. కాబట్టి ఎలాగైతే అందరు పేషెంట్లు అపోలో హాస్పిటల్ని ఆదరిస్తూ వస్తున్నారో, సో మీకు ఎటువంటి డయాబెటిక్ సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా, షుగర్ వ్యాధి ఇబ్బందులు ఉన్నా సరే, సో ఎండోక్రైనాలజీ టీం మరియు మిగతా అన్ని డిపార్ట్మెంట్ టీమ్స్తో సంప్రదించి మీ జబ్బును నివారించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, డయాబెటీస్ అనేది ప్రపంచంలో ప్రధాన ఆరోగ్య సమస్యలాగా మారుతుంది. ఇప్పటికే భారత్లో తొమ్మిది కోట్ల మంది డయాబెటీస్తో ఉంటే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆ సంఖ్య పదహైదు కోట్లకి చేరే అవకాశం ఉందనేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. డయాబెటీస్ అనేది మన రక్తంలో షుగర్ కంటెంట్ నార్మల్గానే ఎక్కువ ఉండటం వల్ల వస్తుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువ అవ్వటం వల్ల, అంటే టైప్ వన్ డయాబెటీస్ అంటాం, లేదా ఇన్సులిన్ యాక్షన్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ టూ డయాబెటీస్ అని అంటాం. డయాబెటీస్ అనేది ఫాస్టింగ్లో షుగర్ నూట ఇరవై ఆరు కన్నా ఎక్కువ ఉంటే, లేదా తిన్న తర్వాత మరియు ర్యాండమ్గా షుగర్ చెక్ చేసుకుంటున్నప్పుడు రెండు వందల కన్నా పైన ఉంటే, లేదా హెచ్బిఏవన్సీ అంటే గత మూడు నెలల షుగర్ టెస్ట్ యావరేజ్ ఆరు పాయింట్ ఐదు లేదా దానికన్నా ఎక్కువ ఉంటే డయాబెటీస్ ఉందనేసి డయాగ్నోస్ చేస్తాం. డయాబెటీస్ అనేది ఒక సైలెంట్ కిల్లర్. యాభై పర్సెంట్ మందికే ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. వాళ్ళు ఏదో ఒక కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే డయాబెటీస్ ఉందని తెలుసుకుంటారు. డయాబెటీస్ని నిర్లక్ష్యంగా చేస్తే కీలక అవయవాలు హానిగా ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే డయాబెటీస్ గురించి ముందుగానే టెస్ట్ చేసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవటం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మన భారతదేశంలోనే కాదు ప్రపంచం వ్యాప్తంగా డయాబెటీస్ అనేది పెద్దోళ్ళు చిన్నోళ్ళు తేడా లేకుండా అందరికీ డయాబెటీస్ వస్తుంది. ఇది రావడానికి ముఖ్యమైన కారణం మన జీవిత విధానం మారిపోవడం. ఇప్పుడు మనం తప్పుడు అలవాటు అంటే డైట్ గురించి పట్టించుకోవటం లేదు. ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవటం వల్ల, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల, జంక్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల, కూల్ డ్రింక్స్ తీసుకోవటం వల్ల, మరియు మన ఫిజికల్ యాక్టివిటీ అనేది జీరో అయిపోయింది. అలాగే ఎయిర్ పొల్యూషన్ వల్ల, వాటర్ పొల్యూషన్ వల్ల, మన లైఫ్ స్టైల్లో మార్పులు రావటం వల్ల ఈ నైట్ షిఫ్ట్స్ వల్ల, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం వల్ల ఒబీసిటీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్, లాస్ట్కి డయాబెటీస్ వస్తుంది. అందుకోసం ఈ అన్నిటిని ఎదుర్కోవాలనేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు international diabetes foundation nineteen ninety వన్లో నవంబర్ ఫోర్టీన్ ఫ్రెడరిక్ బ్యాంటింగ్ పుట్టిన రోజు వరల్డ్ డయాబెటీస్ డేగా నియమించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అవగాహన campaign. Frederick Banting Charles bells బెస్ట్తో కలిసి nineteen ninety one nineteen twenty టూలో ఇన్సులిన్ని కనుక్కున్నారు. మనం ఏం చెప్పాల చెప్పాలని అనుకుంటున్నామంటే, డయాబెటీస్ ఉన్న వాళ్ళు వాళ్ళు డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతి విజిట్కి వాళ్ళ బీపీ, వాళ్ళ బరువు, వాళ్ళ బిఎంఐ, వాళ్ళ ఇంట్లో చేసుకున్న షుగర్ పరీక్ష మరియు డాక్టర్ దగ్గర వాళ్ళ పాదాల గురించి ఒకసారైనా చూపించుకోవాలి.